కలుగుతుంది ముఖ్యంగా మీరు చూస్తే ఈ పదహారు నెలల్లో ఎంత మంది పిల్లల్ని ఎంత మంది ఆడవాళ్ళని రేప్ చేసి ముక్కలు ముక్కలు నరికేసి చేశారు కొంతమంది సవాలు ఇప్పటి వరకు కూడా దొరకలేదు ఒక భర్త భార్యని ఏ విధంగా నరికేసాడో మనం చూసాం ఒక కొడుకు తాగేసి తల్లిని ఎలా నరికేశాడో మనం చూస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ గంజాయి డ్రగ్స్ ఈ కల్తీ మందు వల్ల ఏ విధంగా విచక్షణ కోల్పోయి ఆడవాళ్ళ మీద దాడులు చేస్తూ ఆడవాళ్ళని రేప్ చేస్తూ ఆడవాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు అలా కాకుండా ఈ మద్యం తాగిన వాళ్ళు ఎంతమంది చనిపోతున్నారు దానివల్ల ఎంతమంది కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి ఎంతమంది ఆడపడుచుల మంగళ సూత్రాలు తెగిపోతున్నాయి ఒకసారి మనం ఆలోచించాలి ఈ కల్తీ మద్యం వల్ల ఎన్ని రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఎంతమంది కుటుంబాలు వీధిన పడుతున్నారో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి నిజంగా చాలా సిగ్గు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక ఏడాదిలో ఇరవై ఒక్క పర్సెంట్ గంజాయి డ్రగ్స్ అక్రమ మద్యం కేసులు పెరిగాయని సాక్షాత్తు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి ఇవి మనం చెప్పేది కాదు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి తెలుగుదేశం వాళ్ళు కూడా వెరిఫై చేసుకోండి జనసేన వాళ్ళు వెరిఫై చేసుకోండి ఏ విధంగా టెన్ పర్సెంట్ మహిళల మీద రేప్స్ పెరిగాయో ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి అలాగే మహిళల మీద నేరాలు గృహింసలు ఏ విధంగా పెరిగాయి ఒకసారి మీరు ప్రభుత్వ లెక్కలే ఒకసారి మీకు చూస్తే మీకు అర్థమవుతుంది సో ఈరోజు చంద్రబాబు నాయుడు మేము ఒకటే కోరుతున్నాం ఈ లిక్కర్ కల్తీ లిక్కర్ స్కామ్ మీకు మీ కొడుక్కి తెలియకుండా జరిగే పరిస్థితే లేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మీరున్నారు మీ కూటమి ప్రభుత్వం ఉంది షాడో ముఖ్యమంత్రిగా మీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తూ అలా ముందుకు వెళ్తున్నారు అందరు గమనిస్తున్నారు సో ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద కల్తీసారా రాకెట్ స్కామ్ జరుగుతుంటే మీకు తెలియకుండా జరిగింది అన్నట్టుగా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ మీరు మొదలు పెట్టడం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఎందుకంటే ఎప్పుడెప్పుడు మీరు దొరికిపోతారో అప్పుడప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ఎలా మీరు తప్పించుకోవాలని చూస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు ఎందుకంటే ఈరోజు ఒక చిన్న విషయాన్ని చెప్తాను ఈ లిక్కర్ స్కామ్ లో మీకు మీ కొడుకుకి సంబంధం ఉంది అనే దానికి చాలా సింపుల్ సాక్ష్యాలు నేను చూపిస్తాను ఫస్ట్ సో జనార్దన్ రెడ్డి గారు సారీ జనార్దన్ రావు గారు సో ఈయన తంబలపల్లి ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేశారు ఓ జయచంద్ర అది ఫోటో మిస్ అయింది సో జయచంద్రారెడ్డి సారీ జయచంద్రారెడ్డి గారు తంబలపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేశారు సో ఈ రోజు తెలివిగా మీరు ఈయన వైఎస్ఆర్ సిపి అని చెప్పి సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారండి ఈ జయ జయచంద్రారెడ్డికి మీరు బీఫామ్ ఇచ్చేటప్పుడు పక్కనే జనార్దన్ రావు ఏ వన్ మొలకల చెరువులో ఇబ్రహీం పట్టెల్లో ఫ్యాక్టరీలు ఉన్న ఈ జనార్దన్ రావు గారు కూడా పక్క నుండి తీసిచ్చారు అండ్ ఈరోజు సౌత్ ఆఫ్రికాలో ఏదో వైఎస్ఆర్ సిపి వాళ్ళతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారని మీరు చెప్పటం ప్రజలకి బుర్ర లేదనుకొని మీరు అనుకుంటున్నారేమో కానీ మీకు బుర్ర లేదు అనేది ప్రజలు గమనించాల్సిన విషయం ఎందుకంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి తన అఫిడవిట్ లో ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో తాను బిజినెస్ ఎలా చేస్తున్నానో క్లియర్ కట్ గా తన అఫిడవిట్ లో మీకు ఇవ్వటం జరిగింది సో అఫిడవిట్ లో అబద్ధం చెప్పరు కదా ఎన్నికల ముందు మీరు ఎలా సీట్ ఇచ్చారు ఆయన కంటెస్ట్ చేసే ముందు అఫిడవిట్ లో ఏం పెట్టాడో మీరు చూసే ఇచ్చి ఉంటారు ఎందుకంటే నిజంగా మీకు మంచోళ్ళకే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఎమ్మెల్యేగా చేశారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన శంకర్ యాదవ్కి సీట్ ఇవ్వకుండా